ఈరోజు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కొడుకు పెద్ద ఎత్తున google పేరిట పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అది మనం అందరం కూడా చూస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అని, నా నలభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఇది గొప్ప అనుభవం అని వారు చెప్పుకుంటున్నారు. సరే, వారి మార్కెటింగ్ విషయంలో మనం ఎవరో సాటి రాము, దాని జోలికి పెద్దగా వెళ్ళను నేను. ఈరోజు తండ్రి కొడుకు ఇద్దరు కూడా google పేరిట google వచ్చేస్తుంది, google వచ్చేస్తుంది, ఎస్ google వస్తుంది, google data center వస్తుంది. డేటా సెంటర్ ఏర్పాటు చేయమని తప్పలేదు, స్వాగతిస్తున్నాం. కానీ డేటా సెంటర్తో పాటు వాళ్ళ తాలూకా ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టమనండి విశాఖపట్నంలో. కమిట్ చేయండి వాళ్ళని. ఒక ఇరవై వేల మందితోనో పదివేల మందితోనో ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా విశాఖపట్నంలో పెట్టమనండి. పెడితే ఒక పదివేల మందో ఇరవై వేల మందో IT professionals ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేయడానికి వస్తే అప్పుడు ఈకో సిస్టమ్ అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఆ రోజు మేము ఇన్ఫోసిస్ తీసుకొని వచ్చాం. ఇన్ఫోసిస్ కమిట్మెంట్ పదివేల మంది ఎంప్లాయ్మెంట్ చేస్తామని చెప్పి ఇనీషియల్గా పదిహేను వందలు రెండు వేలతో చేస్తామని, ఈరోజు ఆ రెండు వేల మంది పనిచేస్తున్నారు ఇన్ఫోసిస్లో. సో ఇన్ఫోసిస్లో ఎంప్లాయీస్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టింది కాబట్టి ఈరోజు ఇన్ఫోసిస్ కార్యకలాప కార్యకలాపాలు ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఆ రోజు మేము టీసీఎస్ని రిక్వెస్ట్ చేసుకోగలిగాం. ఈరోజు టీసీఎస్ కూడా వారు ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతా ఉన్నారు. సో మీరు google తీసుకొచ్చేస్తున్నాం, google తీసుకొస్తున్నాం అని అంటే google data center వస్తుంది తప్ప google development centre వస్తే ఈ ప్రాంతంలో ఆ ఈకో సిస్టమ్ డెవలప్ అవుతుంది తప్ప google data center వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది అనేటువంటిది, అది అవ్వదు అనేటువంటిది అందరికీ తెలుసు. అది మీరు కూడా కమిట్ అయ్యారు. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలకి వచ్చేటువంటి ఉపాధి రెండు వందలు మాత్రమే అని చెప్పి మీరే చెప్తున్నారు. సో మా తాలూకా ఎపీల్ ఏంటంటే, ప్రజల తాలూకా ఎపీల్ ఏంటంటే, ఈ ప్రాంతంలో యువత తాలూకా ఎపీల్ ఏంటంటే, మీరు ఏదైతే ఎంత ఫెసిలిటీస్, ఎన్ని ఇన్సెంటివ్స్ మీరు ఈ సంస్థకి ఇస్తున్నప్పుడు అదే google సంస్థతో మాట్లాడి ఒక డెవలప్మెంట్ సెంటర్ ఒక పదివేల మందికో ఇరవై వేల మందికో ఇక్కడ ఒక సెటప్ చేయమని చెప్పి మా తాలూకా రిక్వెస్ట్. మీరు ఐదు వందల ఎకరాలు ఈ సంస్థకి ఇస్తున్నారు. ఈరోజు అనకాపల్లిలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, మురసల్లో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, తరువాడలో ఆనందపురం మండలంలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు. రేపు పొద్దున సబ్మెరీన్ కేబులింగ్ ల్యాండింగ్ స్టేషన్ దగ్గర ఆ కోస్ట్ కానుకొని, బీచ్ కానుకొని ఒక పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఇస్తున్నారు. సో డిఫరెంట్ లొకేషన్స్లో ఇస్తున్నారు. సో ఒక పాతిక ఎకరాల్లోనూ ముప్పై ఎకరాల్లోనూ ఒక డెవలప్మెంట్.